ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో విద్యార్థులు శుక్రవారం రాత్రి మెరుపు ధర్నాకు దిగారు. వసతి గృహంలోని మెస్సులో పెట్టే భోజనంలో పురుగులు వస్తున్నాయని గత కొన్ని రోజులుగా ఫిర్యాదు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటూ నిరసనకు దిగారు. శుక్రవారం మధ్యాహ్నం భోజనంలో కప్ప రావడంతో విద్యార్థులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని బయటకు రానియకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. శుక్రవారం రాత్రి భోజనంలోనూ పురుగులు రావడంతో విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వసతి గృహం బయటకు వచ్చి ధర్నా చేశారు. అధికారులు స్పందించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులను బయటకు రానియకుండా సెక్యూరిటీ సిబ్బంది గేట్లు వేశారు. దీంతో విద్యార్థులు రాత్రి పదకొండు గంటల సమయంలో ఒక్కసారిగా గేట్లు నెట్టుకుంటూ బయటకొచ్చారు. వీసీ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. న్యాయం చేయాలంటూ రిజిస్ట్రార్ ఆచార్య సింహాచలంను చుట్టుముట్టారు. శనివారం లోపు సమస్యను పరిష్కరిస్తామని రిజిస్ట్రార్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
Eight hundred madam.
ఆమె స్టూడెంట్, నా పేరు వేచలపు తులసి. త్రీ వీక్స్ నుంచి మాకు ఫుడ్లో పురుగులు ప్రతిరోజు డైలీగా వస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్. ఒక రోజు కాకపోతే ప్రతి ప్రతి వార్డెన్కి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం. ఇన్ఫార్మ్ చేసినా సరే ఎవరు కేర్ చేయట్లేదు. అలా కేర్ చేయ లెటర్స్ పెట్టాము వీసీ సార్కి, అయినా కేర్ చేయలేదు.
మాకు త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్ గా పురుగులు పడుతున్నాయి.
రిజిస్టర్ పెట్టాము, వీసీకి పెట్టాము, త్రీ లెటర్స్ ఇన్ఫార్మ్ చేసాము. ఎవరు వార్డెన్స్ పట్టించుకోవట్లేదని మేము చీఫ్ వార్డెన్ దగ్గరికి విత్ ప్రూఫ్ తో ప్లేట్ గా వెళ్ళాం.
విత్ ప్రూఫ్ తో చూపించినా ఎవడో మాట్లాడట్లేదు. త్రీ డేస్ నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, కానీ ఎవడు పట్టించుకోవట్లేదు.
మేము అడిగిన వరకు చీఫ్ వార్డెన్ రాలేదు, వీసీ సార్ రాలేదు. ఇదేంటిది ఇంత? మేము మూడు రోజులు ఆకలితో ఉన్నాం, పట్టించుకోవడం లేదు.
ఇప్పటికి ఇంత గొడవ జరుగుతుంటే వార్డెన్ ఎవరు ఇక్కడికి రాలేదు, వార్డెన్లు ఎవరు ఇక్కడ లేరు.
చెప్పినా పట్టించు వార్డెన్ మేడం కూడా పట్టించుకోలేదు. త్రీ డేస్ నుంచి మేము అసలు ఫుడ్డే తినట్లేదు. ఈ పురుగులన్నం ఎలా తింటాం? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వస్తూనే ఉంటది.
ఏదైనా అంటే మీరు ఫీజు కడతారు కదా, ఫీజు కట్టండి ఫస్ట్, మీకు ఫుడ్ పెడుతున్నాం కదా అని అన్నారు. ఏదైనా అంటే ఫుడ్ గురించి అని అన్నారు.
ఫీజు కట్టినా కూడా కరెక్ట్ ఫుడ్ లేదు.
ఫీజు కట్టినా సరే కరెక్ట్ ఫుడ్ లేదు మాకు. ఏదో పిల్లులు తినేవి, ఎలకలు ఇవన్నీ మొత్తం అన్ని ఏ పడితే అన్ని వస్తాయి. అవి మనుషులు అన్న వాళ్ళు తింటారా తినరా? అది మాకు కావాలి. ఇప్పుడు ఇంత జరిగింది, చీఫ్ వార్డెన్ ఇక్కడ రాని కూడా రాలేదు.
కూడా ఆపలేదు.
ఏదైనా అంటే వార్డెన్స్ అందరూ ఆపుతున్నారు అక్కడ. ఎవరు కూడా స్టూడెంట్స్ అందరూ ఇక్కడ వరకు రానివ్వట్లేదు. మీ డిపార్ట్మెంట్స్ వాళ్ళు మీరు ఉండండి సెపరేట్ గా అనేసి అంటున్నారు. ఇప్పటికే నిన్న వచ్చింది కప్ప వచ్చింది రైస్ లో బ్లాక్ అందరినీ మేము మీకు హెల్ప్ చేస్తాము, ఫుడ్ అది లోపలికి రావడానికి మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీరు రాకండి అంటున్నారు అక్కడ. మరి మిగతా ఫైవ్ ఇయర్స్ ఉండేవాళ్ళు, ఫోర్ ఇయర్స్ ఉండేవాళ్ళు, త్రీ ఇయర్స్ ఉండేవాళ్ళు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఫైనల్ ఇయర్స్ అని చెప్పి వెళ్ళిపోతే సరిపోతుందా?
లిమిటెడ్ ఫుడ్, లిమిటెడ్ ఫుడ్ కాదు,
లిమిట్ ఇడ్లీలా తినాలి, మీరు మూడు ఇడ్లీలా తినాలి. ఇదేంటి ఇది?
చట్నీ నిండా వాటర్,
ఫీజు మాత్రం టైం కట్టాలి, ఫుడ్ మాత్రం సరిగ్గా పెట్టరా?